మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సంగడిగుంటకు చెందిన జక్కిరెడ్డి రాధ అనే మహిళ ధనలక్ష్మి ఫైనాన్స్ అనే సంస్థ నుంచి లోన్లు ఇప్పిస్తామని చెప్పి తాళ్ళూరుకి చెందిన చంద్రలేఖ అనే మహిళ ద్వారా ఇరవై ఐదు లక్షల నగదు తీసుకొని అదృశ్యమయ్యారని తనపై కంప్లైంట్ ఇవ్వడానికి ఎస్పీ ఆఫీస్కి వచ్చారు చంద్రలేఖ గారు. మరిన్ని వివరాలు ఆవిడని అడిగి తెలుసుకుందాం.
నా పేరు చంద్రలేఖ మేడం. నేను పొలం పని చేసుకుంటా. వేరే వాళ్ళ ద్వారా నేను నెట్వర్క్ మార్కెటింగ్ చేస్తాను. వేరే వేరే వాళ్ళ ద్వారా జగ్రేట్ రాదా అని ఆమెను నన్ను పరిచయం చేశారు. లోన్లు లోన్లు అని చెప్తుంటే నేను సంవత్సరం పాటు నమ్మలా, మనకెందుకు లేనిపోయింది ఏదన్నా వస్తాయని. ఆమె ఏం చేసిందంటే నా పొలాలు నష్టపోయినాయి బాగా. ఆ టైంలో రెండు వేలు కట్టుకోండి మూడు లక్షలు లోన్ ఇస్తామని చెప్పింది. సర్లే అని ఆ వెయ్యి మందిని రెండు వేల మందిని చేయమంటుంది. నేనేంటి సర్లే అని ఒక ఆరు వందల మందిని టీముని చేశాను. తర్వాత ఇంకా చేయి, ఇంకా తర్వాత ఇస్తారు, ఇంకా చేయి తర్వాత ఇస్తారు అంటుంటే నేను నా ఓన్ డబ్బులు, నా పొలం అమ్మిన డబ్బులు పదమూడు లక్షలు కూడా తీసుకెళ్ళి ఇచ్చాను. జగ్గిరెడ్డి రాధా శ్రీనివాసరావు అనే వ్యక్తి మా ఇంటికి వచ్చి డబ్బులన్నీ తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే లోన్లు ఏంటి లోన్లు ఏంటి అని అంటే ఆమె లేదు, అక్కడి నుంచి పారిపోయింది. నేను విజయవాడ టీంతో చేత అందరి చేత నేను కట్టించాను. నాకు ఇలా నెట్వర్క్ మార్కెటింగ్ ద్వారా వాళ్ళందరూ నాకు పరిచయం, అలా నేను కట్టించాను. రెండు వేలు ఐదు వందలు పదిహేను వందలు నేను కట్టించాను. వాళ్ళు నాకు ఫోన్ పే చేశాను. నేను కూడా అట్లానే చేశాను. ఆమె లేదు, ఇది ఒక కూతురేమో విజయవాడలో ఉంటుంది, ఒక కూతురేమో గుంటూరులో ఉంటుంది, వాళ్ళ ఆయన పొదిల దగ్గర ఉంటాడు, లేరు. అక్కడ ఏం జరిగిందంటే ఈ కంప్లైంట్ ఇచ్చిన పదో తారీఖు నుంచి వీళ్ళు మా ఇంటి మీదకి వచ్చేసి గొడవ చేయటం, నా భర్తను పనిచేసే వ్యక్తిని విజయవాడలో మొత్తం వచ్చి టూ టౌన్లు భవానీపురం వాళ్ళు మొత్తం వచ్చేసి నా భర్తను పనిచేసే వ్యక్తిని ఇంటి దగ్గరకు వచ్చి చొక్కా పట్టుకుని లాక్కొని తీసుకెళ్ళిపోయారు, కిడ్నాప్ చేశారు. రెండు ఆటోలకు వచ్చి అన్ని ఎవిడెన్స్తో సహా ఉన్నాయి నా దగ్గర. తీసుకొని ఇంట్లోకి వెళ్ళి పెట్రోల్ తీసుకొని పెట్రోల్ పోసుకుంటాము, నీకు వాళ్ళు ఉన్నాడు వీడు ఉన్నాడు అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నేనేమంటున్నానంటే మేడం, ఛానల్లో ఒక ఫేక్ వీడియో కోటి రూపాయలు అని వేశారు. నాకు ఫస్ట్ ఆ వీడియో మీద కూడా నేను యాక్షన్ తీసుకోవాల్సిందే. మీరు అందరూ మాత్రం నిజా నిజాలు తెలుసుకోకుండా వేస్తే మాత్రం నేను ఒప్పుకోను. నిజాలు తెలుసుకొని నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి. నేను ఇచ్చింది పాతిక లక్షలు, నా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, పక్క క్లారిటీతో నేను ఉన్నాను. నేనేం అడుగుతున్నా అంటే ఆ న్యూస్ ఛానల్ మీద నేను ఖచ్చితంగా ఏ రకమైన యాక్షన్ తీసుకోవాలో నేను తీసేసుకుంటా. ఫేక్ వీడియోలు వేస్తే మాత్రం నేను ఒప్పుకోను. నాకు ఇద్దరు పిల్లలు, బయటికి వెళ్ళాలని తలెత్తుకోలేకపోతున్నాను. నేనేమన్నా వాళ్ళకి నాకు పది పన్నెండు లక్షలు ఇచ్చాక నేను మూడు లక్షలు రిటర్న్ ఇచ్చాను, పన్నెండు గ్రాములు గోల్డ్ గాజు ఇచ్చాను, ఐదు లక్షల రూపాయలు చెక్ ఇచ్చాను. ఆమె లేకపోయినా నేనున్నాను, నేను ఇస్తానని అన్ని ప్రూఫ్లు ఇచ్చాను నేను వాళ్ళకి. ఇచ్చినా కూడా వాళ్ళు స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఏ యాక్షన్, సివిల్ కేసు లాలాపేట స్టేషన్లో కేసు తీసుకోలేదు. సివిల్ మ్యాటర్ ఇది మేము తీసుకొని ఇట్టిసిరేసాడు ఆయన. మా క్లయింట్ మా మేడం వస్తే లాయర్ గారు ఇట్టిసిరేసాడు మాట్లాడితే. ఇదే కేసు అక్కడ ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది? భవానీపురంలో ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది మేడం? ఇక్కడ అవ్వాలి, అక్కడ ఎట్లా అయింది? వాళ్ళు కట్టింది ఐదారు లక్షలు, వాళ్ళకి ఇంత ఇది అవుతుంది, నా ఉన్నాయి కదా డబ్బులు, నా కేసు కూడా రిజిస్ట్రేషన్ అవ్వాలి కదా. పది రోజుల నుంచి తిరుగుతున్నాం, కిడ్నాప్ కేసు ఒక్కటే ఫైల్ అయింది, మనీ మ్యాటర్ ఇంతవరకు ఫైల్ అవ్వాలి, తిరుగుతానే ఉన్నా పది రోజుల నుంచి. ఇక్కడ దీని చుట్టూ ఇంకా ఎస్పీ గారు రాలేదు. కలుసుకుంటే పోలీసు దయ వల్ల నాకు ఏదైనా న్యాయం జరిగించండి మేడం. వాళ్ళందరి దగ్గర నుంచి నాకు ప్రాణహాని మాత్రం కంపల్సరీగా ఉంది. పెట్టాను మేడం లాలా స్టేషన్లో, తీసుకోవట్లే సివిల్ కేసు మేము తీసుకో, నువ్వే నువ్వే ఫ్రాడ్ నువ్వే ఫ్రాడ్ అంటున్నాడు మేడం. ఫ్రాడ్ అని ఎవరు మేడం చెప్పాల్సింది మనకి? చెప్తారు కదా పోలీసులు ఎంక్వైరీ చేయాలి కదా, ఫ్రాడ్ అని ఎంక్వైరీ చేస్తే కదా మేడం. నేనేమంటున్నా, ఎవరు రూపాయి నేను ఇవ్వను అంటున్నా, ఇస్తాను, గుక్క తిప్పుకొని టైం ఇస్తే నేను ఇస్తానని ఇప్పుడు కూడా నేను ఇస్తాను. వాళ్ళు నా మోసపోయారు కదా మేడం, నేను మోసపోయాను, కొంచెం టైం ఇస్తే ఇస్తాను, ఇచ్చే లోపల ఛానల్కి వేసేసారు. బయటికి ఎలా అవుతున్నా మేడం, పని చేసుకున్న వ్యక్తి పొలం వదిలేసి వచ్చేసాడా? ఊరు కాని ఊర్లో ఉండలేకపోతున్నా మేడం. తాళ్ళూరులో బత్ కనపడితే చంపేసేటట్టున్నారు నన్ను. ఒక ఇంటికి కోడలు మేడం నేను ఆ ఊరికి. ప్రాణాలు తీసుకున్న టైంలో మేడం వచ్చి కాపాడింది మమ్మల్ని. మేడం గారు, లాయర్ గారు వచ్చి కాపాడారు. ఇది మేడం నాకు మాత్రం న్యాయం జరగాలి మేడం. షాకిరా, శంషాద్ గారు, దుర్గా, మహాలక్ష్మి, వీళ్ళందరూ వాళ్ళ జయ, వీళ్ళ పెట్టే లాంగ్వేజ్ల వల్ల ప్రాణం పోతుంది మేడం. నీకు వాడున్నాడు వీడు మెల్లకి రావే రెండు వేల కోసం పక్కేసి అది ఇది అని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడబడతాను. నేను ఇప్పుడు కూడా ఏమన్నా అంత ప్రూఫ్ ఉంది కదా, నేను ఇస్తాను, నన్ను కొంచెం కుక్క తిప్పుకొని అడిగాను మేడం. వాళ్ళు ఇష్టం వచ్చాడు. ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర మా బండి తాళము, మా పర్సనల్ మొబైల్ ఉంది, దాంట్లో ఫోటోలన్నీ తీసి ఇచ్చారు. ఎట్లా మాట్లాడుకుంటారు మేడం వాళ్ళైనా? ఎట్లా జరుగుతుంది? నిజ నిజాలు తెలుసుకోవాలి. ఇప్పుడు నేను ఉన్నాను మేడం, కంప్లైంట్ ఉంది, నేను ఇచ్చిన ప్రూఫ్స్ ఉన్నాయి అన్ని. వాళ్ళు ఎట్లా తీసుకున్నా ఎట్లా చేశారు మేడం? ఒక నిజాలు తెలుసుకోవాలి కదా మేడం. తీసుకొని ఛానల్లో ఇచ్చారు, బయట తిరగలుగుతానా మేడం? ఇది మేడం మీ దయ వల్ల న్యాయం జరిగితే నేను అంతే కోరుకుంటా మేడం. నా వల్ల ఎవరూ నష్టపోవద్దు, ఆమె వల్ల నాకు న్యాయం జరిగించి నా డబ్బులు నాకు ఇప్పించండి. నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని.